నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత కొన్ని నెలలుగా ఏలూరు పోలీస్ సబ్ డివిజన్, అదేవిధంగా Nuzvid police sub division, Jangareddygudem police sub division, ఈ మూడు పోలీస్ సబ్ డివిజన్లలో ఇటీవల కాలంలో విపరీతంగా పగ, కక్షలు, కార్పణ్యాలు, దాడులు, అదేవిధంగా హత్యా నేరాలు పెరిగిపోతున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా విచ్చలవిడిగా రౌడీ షీటర్లు కానీ, లేదంటే స్నేహం మధ్య ఏర్పడిన విభేదాలు కానీ పగకు దారితీస్తుంది. ఎక్కడికక్కడే ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి వాళ్లే కనీసం మానవత్వం లేకుండా వ్యవహరించే పరిస్థితులు ఇటీవల కాలంలో ఈ మూడు సబ్ డివిజన్లో కనిపిస్తుంది. మరి ఏలూరు పోలీస్ పరిధిలో ఉన్న వైఎస్ఆర్ కాలనీలో ఆదివారం నాడు పట్టపగలు ఇంట్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి అతని పైన దాడులు చేసిన పరిస్థితి. అదేవిధంగా గత గతంలో కామరకోట సమీపంలో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి గతంలో ఏలూరు పాత బస్టాండ్ దగ్గర చాలా ఘటనలు జరిగాయి, పట్టపగలు జరిగిన ఘటనలు అవి. అదేవిధంగా నూజివీడు సబ్ డివిజన్ పరిధిలో ఆగిరిపల్లి ప్రాంతాల్లో పట్టపగలే వెహికల్ మీద వెళ్తున్న వాళ్ళని హత్య చేయడం, ఇట్లా చాలా ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయంటే మరి పోలీస్ యంత్రాంగం అయితే టెక్నాలజీకి పదును పెడుతుంది, శాంతి భద్రతలకి ఇబ్బంది కలుగుతుంది అనేది ప్రజల్లో నానుడు. మరి పోలీసింగ్ ప్రతినిత్యం రోడ్డు మీద ఉండాలి, రాత్రి పగలు తేడా లేకుండా. మరి ఆ పోలీసింగ్ అనేవాళ్ళు రోడ్ల మీద ఉంటున్నారా, లేదంటే ఎక్కడెక్కడ ఇలాంటి ఘర్షణ వాతావరణం కానీ, లేదంటే రౌడీ షీటర్లు ఆగడాలు కానీ, మరి మద్యం షాపుల్లో స్నేహపూర్వకంగా ఉంటూనే మద్యం సేవించిన తర్వాత ఎవరికి వాళ్ళే ఆవేశాలకు వెళ్ళటం, అక్కడికక్కడే క్షణికావేశంలో అనేక రకాలుగా ఒక్కొక్క మనిషి ప్రాణాలు తీసే పరిస్థితి కూడా ఏర్పడిన సందర్భాలు ఏర్పడుతున్నాయి. మరి పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు కూడా మరి శాంతి భద్రతలపైన ఎప్పటికప్పుడే పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా క్రింది స్థాయిలో ఏం జరుగుతుంది, నిఘా సంస్థలు కూడా ఎక్కడికడే ఇలాంటి విషయాల్లో పసికట్టవలసిన అవసరం ఉంది. మరి స్పెషల్ బ్రాంచ్ అనేది జిల్లా ఎస్పీ గారికి రెండు కళ్ళు లాంటిది. మరి ఇటీవల కాలంలో ఈ పోలీస్ సబ్ డివిజన్లో నూజివీడు కానీ, జంగారెడ్డిగూడెం కానీ, ఏలూరు కానీ పోలీస్ సబ్ డివిజన్లో ఇష్టానుసారంగా అనేక రకాలుగా నేరాలు ఘోరాలు జరుగుతుంటే మరి ముందస్తుగా గుర్తించి వాళ్ళని ముందుగా అరెస్ట్ చేయడం కానీ వాళ్ళపైన చర్యలు తీసుకున్న సందర్భాలు అతి తక్కువగా కనిపిస్తున్నాయి. సంఘటనలు జరిగిన తర్వాత మాత్రమే పోలీస్ పరుగులు తీసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ కోసం టీములు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇటీవల కైకలూరు సమీపంలోని కలిదిండి దగ్గర మరి వంగవీటి రంగా గారి విగ్రహానికి కొంతమంది ఆకతాయిలు ఆ విగ్రహం పైన అనేక రకాలుగా చేయటం, ఇట్లా రకరకాలుగా మరి కొంతమంది కైకలూరు సమీపంలో కారులో వస్తుంటే ఆ కారు పైన రాళ్ళు వేయటం, ఇవన్నీ కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగే అంశాలు ఇవి. మరి పోలీస్ యంత్రాంగం ఎందుకు మౌనంగా ఉంటున్నారా, లేదంటే వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారంటే పోలీస్కి ఒక బాధ్యత కాదు. ఎక్కడైనా గొడవలు జరిగితే వీళ్ళే ఉండాలి, వినాయక చవితి ర్యాలీలు, ఊరేగింపులు, నిమజ్జనాలు జరిగితే పోలీసు ఉండాలి. ఇంకేమైనా ప్రోటోకాల్ మినిస్టర్లు వచ్చినా, జ్యుడిషియల్ సంబంధించిన వ్యక్తులు వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ ప్రోటోకాల్ విధానంలో నిమగ్నమై ఉంటారు ఎక్కువ శాతం. మరో పక్క ఆ బాధ్యతలు నిర్వర్తించాలి, మరో ప్రక్క మరి శాంతి భద్రతలు కూడా పర్యవేక్షించాలి. మరి పోలీసు ఉన్నతాధికారులు అయితే పకడ్బందీగానే దృష్టి పెడుతున్నారు, కానీ మరి ఈ ఘటనలు అయితే అక్కడ ఆగడం లేదు. అసలు పట్ట పగలు ఇళ్లలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి దారుణంగా మరి ఆ విధంగా చేయడం అంటే ఇది ఏ మేరకు శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని చెప్తారు పోలీస్ డిపార్ట్మెంట్. మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు పోలీసులు దీని మీద ఏమైనా కసరత్తు చేస్తున్నారా? దీని మీద ఏమైనా టీములు వేశారా? అసలు ఎక్కడెక్కడ ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి, గొడవలు జరిగే ప్రాంతాలు ఎక్కడ, ఏ ప్రాంతాలు ఇలాంటి ఘటనలు జరుగుతాయని చెప్పి ఏమన్నా వాళ్ళు అన్వేషించారా? స్పెషల్ బ్రాంచ్ టీములు కూడా మరి ముందుగా గ్రహించి లేదా ముందుగా తెలుసుకుని పోలీసు ఉన్నతాధికారులకు చెప్పాలి. మరి ఆ స్పెషల్ బ్రాంచ్ టీములు ఏమైపోయాయి? స్పెషల్ బ్రాంచ్ టీం అనేవాళ్ళు వాళ్ళ బాధ్యతలు వాళ్ళ బాధ్యతలు ఏంటి? ఊరికే పాస్పోర్ట్లకు సంబంధించిన అడ్రస్లు సేకరించడం, లేదంటే ఎక్కడైనా ధర్నా జరుగుతుంటే మీడియా వాళ్ళతో మాట్లాడుకుని పలానా చోట ధర్నా జరుగుతుందని చెప్పి మీడియా వాళ్ళ దగ్గరే సమాచారాలను తెలుసుకుని పోలీస్ బాసులకి చెప్పే ప్రయత్నం చేయడం కూడా ఇటీవల కాలంలో స్పెషల్ బ్రాంచ్ టీం చేస్తున్న అదొక ప్రక్రియ అది. మరి ఇలాంటి హింసా ఘటనలు జరుగుతున్నప్పుడు ఇలాంటి పగలు రాత్రి తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రౌడీలు కానీ, అసాంఘిక శక్తులు కానీ, అరాచక శక్తులు కానీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంటే మరి వీటన్నిటి మీద నిఘా పెట్టవలసిన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? మరి వీటి మీద కూడా దృష్టి పెట్టాల్సిన స్పెషల్ టీం ఏం చేస్తున్నారు? అసలు ఆ బాధ్యతలన్నీ మర్చిపోయారా? నామకే వాసిగా బాధ్యతలు నిర్వహించే పరిస్థితి పోలీస్ శాఖలో ఏర్పడిందా? ఇలా అనుమానాలు కలుగుతాయి. మరి ఇప్పటికైనా సరే Eluru police sub division, Nuzvid, Jangareddygudem, ఇంకా చాలా సబ్ డివిజన్లు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అసలు ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అసలు ఇటీవల కాలంలో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక విధమైన హింస జరుగుతుంది, ఏదో విధమైన దాడులు జరుగుతున్నాయి, ఏదో విధమైన మర్డర్లు జరిగే పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్ని అదుపు చేయడంలో, ముందుగా గ్రహించడంలో, లేదా ఎక్కడైనా జరుగుతున్న తీరుని ఆ ప్రాంతాల్లో ఉన్న రౌడీ షీటర్లతో కనీసం మరి ప్రస్తుతం ఉన్న పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లు ఎప్పటికప్పుడే వారం వారం కౌన్సిలింగ్ చేసే ప్రక్రియ కూడా కనుమరుగైందని కూడా విమర్శలు వస్తున్నాయి. ఎక్కడెక్కడ ఇలాంటి ఘటనలు జరుగుతాయి, లేదా ఎక్కడెక్కడ ఏ ఏ బారుల్లో ఇలాంటి ఎక్కువగా మద్యం సేవించి ఘర్షణలకు పడుతున్నారు, మరి ఆ ప్రాంతాల్లో ముందుగానే ఆ బార్ యజమానుల్ని హెచ్చరించడం, వాళ్ళని పిలవడం, లేదా అక్కడ సీసీ కెమెరాలు పెట్టి ఎవరెవరు ఈ విధంగా మిస్బిహేవియర్ చేస్తున్నారు, ఇట్లా అన్ని కూడా అన్ని కోణాలు కూడా క్రోడీకరించుకుంటే మరి శాంతి భద్రతలకి కొంత తగ్గి శాంతి భద్రతలు పరిరక్షించే విషయంలో కొంత ఇబ్బందులు లేకుండా ఉంటుందనేది మరి ప్రజానీకం భావిస్తున్నారు. ఒక విధంగా ప్రజలు భయం భయంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి పోలీస్ వ్యవస్థ పూర్తిగా దృష్టి పెట్టాలి. శాంతి భద్రతల విషయంలో ఇప్పటివరకు ఉన్న నిర్లక్ష్యాన్ని వదిలిపెడితేనే ప్రజల ప్రాణాలకి రక్షణ ఉంటుంది, ప్రజలు స్వేచ్ఛగా తిరగడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. మరి ఇలాంటి ఘటనలు జరుగుతున్న తీరునైనా మరి ఎగ్జామ్స్గా తీసుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ రానున్న రోజుల్లో ఎలాంటి అడుగులు వేస్తారు, ముందస్తు ఎలాంటి ఘటనల్ని నివారించడానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో చూద్దాం. మరి.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.